నిజమే దేవుని బిడ్డలారా, ఆయన ఏకైక కుమారుణ్ణి మనకివ్వడానికి దేవుడు వెనక తీయలేదు. ఆయన ఏకైక కుమారు, అబ్రహాము గారి ఏకైక కుమారుణ్ణి ఇస్సాకును తప్పించడానికి, ఒక మానవుణ్ణి తప్పించడానికి, దేవాది దేవుణ్ణి బలి అర్పించడానికి తండ్రి వెనకాడలేదు. Praise the Lord. Abraham గారికి ఆ మనస్సు ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? దేవాది దేవునిలో నుండి వచ్చింది. Praise the Lord, praise the Lord. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా పాపంలో కొట్టుమిట్టాడుతున్న మనల్ని ఆ దేవాది దేవుడు ఆ పాపము ద్వారా మనకు కలిగే మరణము నుండి తప్పించడానికి ముద్దు బిడ్డగా పరలోకంలో పెంచుకున్న తన ఏకైక కుమారుణ్ణి మన కొరకు బలిగా అర్పించాడు. Praise the Lord, praise the Lord. అనాదిలోనే ఇది నియమించబడింది. Praise the Lord, praise the Lord. ఒకరి అవమానాన్ని కప్పడానికి, మన ప్రాణాన్ని కాపాడడానికి ఆ గొర్రె పిల్ల ఆయా కాలాల్లో ప్రత్యక్షమవుతూ వచ్చింది. నిజమే దేవుని బిడ్డ, లేకపోతే ఈరోజు మనము మృతులం, దేవుని ఎదుట మృతులుగా ఉండవలసిన వారం, మనము దోషపూరితులమై నరకానికి వెళ్ళవలసిన వారం. ఆ నరక బాధ నుండి దేవుడు మనల్ని తప్పించడానికి తన ఏకైక కుమారుణ్ణి కల్వారీ సిలువలో బలిగా అర్పించాడు. Praise the Lord. ఆది కాలంలో గొర్రెపిల్లగా ప్రత్యక్షమయ్యాడు అవమానం దొర్లించడానికి. తరువాత మధ్యకాలములో గొర్రెపిల్లగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఎలా? లోక పాపాన్ని మోసుకుని ఆ కల్వారి సిలువలో మరణించడం ద్వారా. Praise the Lord, praise the Lord. దేవుని బిడ్డలారా, ఆ రక్తమే మనకి ఈరోజు విడుదలనిచ్చింది. ఆ రక్తమే పాపము నుండి మనల్ని విడిపించింది. ఆ రక్తమే నరక పాత్రులము కావలసిన మనల్ని సజీవులుగా నిలవబెట్టి ఆ నిత్య జీవాన్ని పొందుకోవడానికి పాత్రులుగా చేసింది ఆ గొర్రె పిల్లే. Praise the Lord.